Montha తుఫాన్ మొన్న సృష్టించిన అలజడి అంతా ఇంత కాదు, మీడియాలో అంతా అదే చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకంటే ఈస్ట్ వెస్ట్ కోనసీమ జిల్లాల్లో ఎప్పుడు వరదలు వచ్చినా, ఇలాంటి ఈదురుగాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా చాలా నష్టం జరుగుతుంది. పశువులకు కానీ, మనుషులకు కానీ, పంటలకు కానీ చాలా నష్టం వచ్చి, అంటే అది మనం పూడ్చలేని విధంగా ఇదవుతుంది. ప్లస్ మనుషులు కూడా అడ్డుకోలేం. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నైట్ అంతా కూర్చొని మొత్తం మాంటేజ్ చేశారు. ఎందుకు చేశారు? పెద్ద అధికారులు కూర్చొని మాంటేజ్ చేస్తే అందరూ అప్రమత్తంగా ఉంటారనేది సీఎం గారు నైట్ అంతా అక్కడే స్టే చేసి కంట్రోల్ రూమ్ సెంటర్లో ఆదేశాలు ఇస్తూ అధికారులకు, పశువులకు కానీ, పశువుల దానా దగ్గర నుంచి, పిల్లల పాల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ ఆహారం దగ్గర నుంచి, వాళ్ళ వైద్య ఏర్పాట్ల దగ్గర నుంచి అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేసుకున్నారు. ఒకవేళ తుఫాన్ వచ్చి అలజడి సృష్టిస్తే వాళ్ళని ఎలాంటి సెంటర్స్కి పంపించాలి, ఆశ్రయం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసి వీళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చున్నారు. అయితే దీన్ని కూడా రాజకీయం చేసే వాళ్ళని ఎవరైనా చూసారా? అవసరమైతే నీకు చేతనైతే నువ్వు వెళ్ళి నీ ప్రతిపక్షాలు సహాయం చేయాలి. కానీ సాక్షి ఛానల్లో ఈశ్వర్ అనే ఒక జర్నలిస్ట్, చాలా తెలివైన జర్నలిస్ట్, ఆయనే మేధావి అనుకుంటాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులంతా కూడా ఆయా శాఖలంతా కూడా సమన్వయంతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. వాటిని సమన్వయం చేసుకుంటూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఆయనకి సమాచారం అందిస్తూ ఆ పనులు ఈ తుఫాను సందర్భంలో సహాయక చర్యలు ఇవన్నీ కూడా కొనసాగించేటటువంటి పనులు జరుగుతుంటాయి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. అంతేనా? సింపుల్. ముఖ్యమంత్రి గారు ఆ పని చేస్తున్నారు. రైట్, క్లియర్, ఓకే, అంతవరకు క్లియర్. మరి పక్కన నారా లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు ఉన్నారు. రెండో ఫోటో ఒక్కసారి చూడండి. మరి వాళ్ళు ఏం చేస్తారు? ముఖ్యమంత్రి గారేమో అన్నీ చెప్పేశారు, అన్నీ చేస్తున్నారు, మొత్తం సమాచారం తెప్పించుకుంటున్నారు, అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు నడుపుతున్నారు, సమీక్షలు చేస్తున్నారు, ప్రతి సమాచారాన్ని కీలకంగా ఆయన కనుసన్నల్లోనే జరిగేలా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదని అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఆయన పని చేస్తున్నారని అనుకుందాం. ముఖ్యమంత్రి గారు కదా, ఆయన షో చేయట్లేదు, నిజంగానే పని చేస్తున్నారని అనుకుందాం. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? అదే పని చేయడానికి ఇంకొక ఇద్దరు ఎందుకు అక్కడ?
పోనీ ఆ ఇద్దరు, ఒకరు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, వారేం చేస్తున్నారు అక్కడ? రెండోది హోంమంత్రి అనిత గారు. పోనీ ఆ శాఖలకు సంబంధించి వాళ్ళు కూడా సమన్వయంతో పనిచేయాలి కాబట్టి ఆ శాఖలు ఉన్నాయనుకుందాం. అందుకే మంత్రి నారాయణ గారు అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, ఈ నలుగురు మాత్రమే ఇక్కడ ఉన్నారనుకుందాం. కానీ లోకేష్ గారు ఎందుకున్నారు? ఈ తుఫానుని మొత్తం కూడా రివ్యూ చేసేటటువంటి బాధ్యత, తుఫాన్ని కంట్రోల్ చేసేటటువంటి బాధ్యత, దాని దిశను మార్చి దాని ప్రభావాన్ని తగ్గించి నష్టాన్ని తగ్గించి అనుభవం తెచ్చుకునేటటువంటి అవకాశం కోసం ఈ తుఫాన్ను వాడుకున్నారట నారా లోకేష్ గారిని. అందుకే కూర్చోబెట్టారట. అట బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మొత్తం బాధ్యతలు ఆయనకు అప్పగించారు, అందువల్ల అక్కడ కూర్చున్నారు. మరి మిగతా మంత్రులు ఎవరైనా గ్రౌండ్లో ఉన్నారా? క్షేత్రస్థాయిలో ఉన్నారా? తెలియదు. పోనీ ఈ మంత్రుల్ని పక్కన పెడదాం, ఇక్కడ ఇంకొకరు ఉన్నారు చూడండి, ఉప ముఖ్యమంత్రి గారు. ఆయన ఒక్కరే ఒంటరిగా కూర్చొని సమీక్ష చేసుకుంటున్నారు. అంటే ఫోటోలు కావాలి మనకి, రేపు పొద్దున ఎల్లో మీడియాలో ఫోటోలు కావాలంటే ఈ రకంగా ఎవరికి వారు ఫోటోలకు పోజులిస్తూ అక్కడ కూర్చుంటారు. ముఖ్యమంత్రి గారు ఓకే, ఎవరు కాదనట్లేదు, ముఖ్యమంత్రి గారు ఆయన బాధ్యత.
అంటే వీడి బాధ ఏంటి మీరు బాగా విన్నారా? ఆ రోజు నైట్ అంతా కూర్చొని అధికారులను అప్రమత్తం చేయడానికి మంత్రులతో పాటు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చున్నారు. ఎవరెవరు ఆఫీస్లో వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఏం పని అంటాడు. అంటే వీళ్ళకు సహాయం, ఇంతకుముందు ప్రజలకు సహాయం చేసిండే ట్రాక్ రికార్డు వీళ్ళకి లేదు. రాష్ట్రం వరదల్లో కానీ ఇంకా విపత్కర పరిస్థితుల్లో అతలాకుతలమైనప్పుడు రేయింబవళ్ళు కంట్రోల్ సెంటర్లో కూర్చొని, తుఫాన్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని అధికారులందరూ సమన్వయం చేస్తూ ప్రాణ నష్టాన్ని కానీ, ఆస్తి నష్టాన్ని కానీ, పశు నష్టాన్ని కానీ తగ్గించుకుంటూ ఎక్కడికెక్కడ ప్రజలకు సమాచారం అందిస్తూ వాళ్ళని గట్టెక్కించడానికి న్యాచురల్ కమ్యూనిటీస్ అంటే విపత్తులు వచ్చినప్పుడు మన చేతుల్లో ఏముండదు. ఆ విపత్తు తీరం దాటే వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేస్తుంటే ఇతను మీరెందుకు కూర్చున్నారు అంటున్నాడు. ఆ డిప్యూటీ సీఎం ఫోటోల కోసం కూర్చుంటున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఫోటోల కోసం కూర్చున్నాడు అంటున్నాడు. నారా లోకేష్కి ఏం పని అక్కడ అంటున్నాడు. ఇతను సాక్షి టీవీలో కూర్చొని నువ్వెందుకు సాక్షి టీవీలో కూర్చున్నావు, వీళ్ళ అక్కడ ఎందుకు కూర్చున్నారా అడగడానికి నువ్వు కూర్చున్నావా అంటే ఈ తెలివితేటలు చూసుకోండి. అంటే జర్నలిజం ఎక్కడికి వెళ్తుంది? వీళ్ళ నాయకుడు ఎక్కడున్నాడు అప్పుడు? వీళ్ళ నాయకుడు బెంగళూరు నుంచి వచ్చి వెళ్ళిపోయాడా? ఇతను ఏమంటాడు, ఒక్కరోజు ముందుగా వీళ్ళు స్టేట్లో లేరంట, హైదరాబాద్లో ఉన్నారంట. ఈ ఈశ్వర్ చెప్పేది న్యూస్లో, వీళ్ళు ఒక్కరోజు ముందుగా వచ్చారు, వీళ్ళకి బాధ్యత లేదా, montha toofan వచ్చి వారం రోజులు ముందు నుంచి వస్తుంది అంటది. మరి పిచ్చోడా, ఇది వీళ్ళు వారం నుంచి సమీక్షలు చేస్తున్నారు, నువ్వు న్యూస్ రంగంలోనే ఉన్నావు కదా, న్యూసేగా చెప్తున్నావుగా అని ప్రజలు అంటున్నారు. మేం కాదు, ప్రజలు నిన్ను విమర్శిస్తున్నారు.
నువ్వేం చేస్తున్నావని. అది కొంచెం సరిదిద్దుకోండి. డిప్యూటీ సీఎం కానీ లోకేష్ కానీ సీఎంతో పాటు మిగిలిన మంత్రులు అనితా గారితో పాటు ఎవరెవరి శాఖలు వాళ్ళని సమన్వయం చేస్తూ, ఇక్కడ ఎవరెవరి శాఖలు, విద్యాశాఖ అంటే ఓన్లీ పలకా బలకం బుక్స్ స్కూళ్ళు కాదు. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు అందరూ మంత్రులు అందరూ ఎమ్మెల్యేలు కలిసికట్టుగా పనిచేస్తారు. అది మీ ప మీ పార్టీకి చేత కాదు, వైసీపీకి అది చేత కాదు. ఇక్కడ అందరూ కలిసికట్టుగా విపత్తులు వచ్చినప్పుడు పనిచేస్తారు. ఆ మాత్రం జ్ఞానం తెలుసుకోలేనివి తెలుసుకోలేనివి నువ్వు ఎట్లా జర్నలిస్ట్ అయ్యావు, అంత మైండ్ పికిల్డ్ మైండ్ ఎలా అయ్యావన్నది ప్రజలు అంటున్నారు. ఇది కూడా తెలుసుకోలేకపోతే ఎలా? ఉప ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుంచి వచ్చారంటావా? పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఫోటోల కోసం ఫోజులు ఇస్తున్నారు అంటావా? అందుకే మీకు పదకొండు సీట్లకు పడిపోయాయి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఏ సందర్భంలో విమర్శించాలో ఏ సందర్భంలో విమర్శించకూడదో తెలుసుకోండి. ప్రజలు దీన్ని మీ నువ్వు పెట్టిన వీడియో కింద కామెంట్లు చూసుకోండి, ప్రజలు ఏమంటున్నారో. అది కూడా తెలియకుండా జర్నలిజం చేసుకుంటూ పోతుంటే నేను జర్నలిజం స్థాయి దాటిపోయావు నువ్వు, జర్నలిజం అనరు నిన్ను. అలాంటిది ఈశ్వర్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇలాంటి కార్యక్రమాలు చేయడం, బురద చల్లడం సరే, రోజు ఏ అధికార మంచి పథకం వచ్చినా ఏదన్నా పెట్టుబడులు వచ్చినా దానిపైన గోడౌన్లని అవన్నీ ఇష్టం వచ్చేట్లు విమర్శిస్తున్నారు. ఇక లాస్ట్కు ప్రకృతి విపత్తుల పైన వాళ్ళు డే నైట్ అంతా మేల్కొని పనిచేస్తున్న దానిపైన కూడా వాళ్ళిద్దరు ఎందుకు వీళ్ళిద్దరు ఎందుకు, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు యాక్టింగ్ చేస్తున్నారు ఫోటోల కోసం అంటావా? ఇంకా నిన్నేమనాలి, ప్రజలే చూసుకుంటారు. నమస్తే అండి.